Hi friends, welcome to Law Point. యాక్చువల్గా మన లా పాయింట్కి వర్క్ చేస్తున్నటువంటి లాయర్లందరూ కూడా వీడియోస్ ఇచ్చేటువంటి సమయం లేక చాలా బిజీగా ఉన్నటువంటి కారణంగా మధ్యలో చాలా గ్యాప్ రావటం జరిగింది. దీంతో మన వ్యూవర్స్ తోటి మనకి కనెక్షన్ తెగిపోకూడదు అనేటువంటి కారణంతో మన మెయిల్లో చాలా మెయిల్స్ ఉన్నాయి, మూడు వేలకు పైగా చాలామంది మెయిల్స్ చేయటం జరిగింది. వీరి సమస్యలు డిలే అవుతున్నాయి అనేటువంటి ఉద్దేశంతో లాయర్లతో చర్చించి వాళ్ళు ఇచ్చినటువంటి పరిష్కారాలు లేదంటే సలహాలను మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. నేనైతే లాయర్ కాదండి, మీకు లాయర్లు చెప్పినటువంటి అంశాన్ని మీకు నేను చేరవేస్తున్నాను. దీన్ని మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి లాయర్తో చర్చించుకుని సాల్వ్ చేసుకోండి.
మన లా పాయింట్లో నెక్స్ట్ మెయిల్ అండి. ఇది వైజాగ్ నుంచి రాస్తున్నారు. ఈయన రెండు వేల నాలుగులో పెళ్ళయిందంట, రెండు వేల ఆరులో బాబు పుట్టాడు. ఇప్పుడు బాబు ఏజ్ పద్దెనిమిది సంవత్సరాలు. ఇతని వైఫ్ ఆమె తమ్ముడి మ్యారేజ్కి, అంటే ఇతని బామ్మరిది మ్యారేజ్కి వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళి వచ్చి నెల తర్వాత వచ్చిందంట. సో తర్వాత సంథింగ్ వీళ్ళిద్దరి మధ్యలో సమ్ గొడవలు అయినాయి. వచ్చిన తర్వాత వైఫ్ నేను ఇచ్చిన కట్నం డబ్బులు ఇచ్చేసేయండి, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతానని చెప్పి అడుగుతుందంట. వీళ్ళు ఇవ్వలేదు. ఫైనల్గా four ninety eight A case పెట్టిందంట. Three lakhs amount and maintenance twenty thousand అడుగుతుంది. నేను ప్రైవేట్ జాబ్ చేస్తున్నాను, బా మా బాబుకి మదర్ అవసరం లేదు, నేను డౌరీ డిపాజిట్కి సంబంధించినటువంటి కాపీ నా దగ్గర ఉంది, నేనేం చెయ్యాలి, సజెషన్ ఇవ్వండి. సార్ ఇక్కడ ఒకటి, మీ వైఫ్ మీతో ఉండటం ఇష్టం లేదని చెప్పి వెళ్ళిపోయింది, మిమ్మల్ని డైవర్స్ అడుగుతుంది, ఫోర్ నైంటీ ఎయిట్ ఏ పెట్టింది. సో అది ఫేక్ కేసు అయితే అది మీరు క్వాష్ చేసుకోవచ్చు హైకోర్టులో, అదేం పెద్ద ప్రాబ్లం కాదు. ఇక మిమ్మల్ని మూడు లక్షలు ఆమె ఇచ్చినటువంటి కట్నం రిటర్న్ అడుగుతుంది, మెయింటెనెన్స్కి ఇరవై వేలు అడుగుతుంది. సో మీరు ప్రైవేట్ జాబు అంత డబ్బు ఇవ్వలేను అని అంటున్నారు. So at the same time మీ అబ్బాయికి తల్లి అవసరం లేదని చెప్పి అంటున్నారు. అది మీరు డిసైడ్ చేశారా, మీ అబ్బాయి డిసైడ్ చేశాడా అనేది ఇక్కడ కీలకం. ఇక రెండవ అంశం, మీరు అంత అమౌంట్ అఫోర్డ్ చేయలేను అన్నప్పుడు మీరు ఎంత చేయగలరు అనేది కోర్టుకి చూపించండి. సో అంటే మీరు దీన్ని బట్టి మీరు డైవర్స్ ఇచ్చేయటానికి డిసైడెడ్గా ఉన్నారు. ఇంకా దీంట్లో మేము కొత్తగా చేసేటువంటి హెల్ప్ ఏముంటుంది సార్? ఒకవేళ మీరు ఈ కష్టమో నష్టమో మమ్మల్ని కలపండి, ఏదో ఒకటి చేయండి అంటే మేము ఏదో ఒకటి చెప్పడానికి ఒక అవకాశం ఉంటుంది. మీరు ఆల్రెడీ ఇవ్వటానికి సిద్ధపడిపోయే కదా, నేను అంత ఇవ్వలేను, నాది ప్రైవేట్ జాబ్ అన్నారు, మా అబ్బాయికి తల్లి అవసరం లేదన్నారు. ఒకవేళ మా అబ్బాయి నేను ఉండలేము, మా వైఫ్ ఖచ్చితంగా మాకు కావాల్సిందే అని చెప్పి మీరు అడిగి ఉంటే అది వేరేలా ఉండేది. దాన్ని అలాంటిదైతే ఏం లేదు కదా ఇక్కడ. సో సింపుల్ ఏంటంటే మీరు ఎంత ఎఫర్ట్ చేయగలరు అనేది కోర్టు దృష్టికి తీసుకెళ్ళండి, మీ ఇన్కమ్ సోర్స్ ఏంటనేది కోర్టుకు చెప్పండి. దాన్ని బట్టే నెక్స్ట్ మీరు ఆమె ఇరవై వేలు అడిగింది కదా అని చెప్పి ఇరవై వేలు మెయింటెనెన్స్ ఏమి ఇచ్చేయమని కోర్టు ఏం చెప్పదండి. మీ ఇన్కమ్ సోర్స్ ఏంటి, మీ మీద డిపెండెన్సీ ఎంత ఉంది, మీకు ఎంత రెగ్యులర్ నీడ్స్ ఉంటాయి కదా, ఒక మనిషి బ్రతకటానికి కావాల్సినటువంటి కనీస అవసరాలు, బేసిక్ నీడ్స్, వాటికి ఎంత అవుతున్నాయి, మీ మీద ఉన్నటువంటి ఈఎంఐలకు సంబంధించినటువంటి భారం, ఇవన్నీ చెక్ చేసుకున్నాకే చెప్తుందండి. మీరు ఏమి దాని గురించి వరీ అవ్వాల్సినటువంటి అవసరం అయితే లేదు.